నేను మీ ముందుకి ఫైవ్ క్రేజీ Websites వచ్చేసాను. దాంట్లో ఫస్ట్ website వచ్చేసి eel slap dot com. First ఈ website మనం ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ఈ website లో ఇప్పుడు మనం మౌస్ని కదిలిస్తూ ఉంటే అక్కడ ఉన్న వ్యక్తికి ఈల్ చంప మీద కొడుతుంది అనమాట. ఇది చాలా ఫన్నీగా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు నేను మౌస్ని కదిలిస్తా, అప్పుడు ఈల్ వచ్చి కొట్టేసింది. ఏ ఈ website చాలా ఫన్నీగా ఉంది గైస్. ఇంకొకసారి చూడండి. ఇప్పుడు మనం మౌస్లో కదిలిస్తే ఇప్పుడు వచ్చి ఈల్ వచ్చేసి కొడుతుంది అనమాట. ఇలా మౌస్ మళ్ళీ వెనక్కి వస్తే మళ్ళీ ఆ దెబ్బ వెనక్కి వెళ్ళిపోతుంది. బాగానే ఉంది website, చాలా బాగుంది. ఇలా మనం చూస్తున్నప్పుడు ఇలా కొట్టేయచ్చు అనమాట దీంతో. జస్ట్ మనం ఏం చేయనవసరం లేదు, మౌస్ని కదిలిస్తూ ఉంటే చాలు, ఇట్లా కదిలిస్తూ ఉంటే చాలు, ఇలా అయితే మనకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడతో మనం మన ఫస్ట్ website ని క్విట్ చేసి అండ్ సెకండ్ website కి వెళ్ళిపోదాం. మన సెకండ్ website వచ్చేసి జూమ్ క్వేల్. మనం మన సెకండ్ website లోకి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇమేజ్ అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే మనం ఇట్లా జూమ్ చేస్తూ ఉన్నాం. ఇమేజ్ ఇమేజ్ లోపల ఇంకొక ఇమేజ్ ఉంది గైస్. ఇక్కడ కోట గోడ బద్దలు కొట్టేసి వెళ్తున్నట్టు వెళ్తుంది. ఇమేజ్ లోపల ఇంకొక ఇమేజ్ ఉంది. ఇందులో వెళ్తూ ఉంటే ఇమేజ్ లోపల ఇంకొక ఇమేజ్. స్కేరీ స్కేరీగా ఉంది ఇమేజ్. ఇక్కడైతే కోట కోట పక్కన ఒక రాక్షసి, రాక్షసి లోపల ఉన్న ఒక ఇమేజ్ గైస్. ఇక్కడ లోపల ఇంకొక ఇమేజ్. ఇదైతే ఇంకా ఫస్ట్ చూపించినట్టే, ఇంకా ఫస్ట్ website చూపించినట్టుంటే మళ్ళీ ఇట్లా జూమ్ అవుతూ ఉంటుంది. ఒకసారి చూద్దాం. మళ్ళీ చూస్తున్నారు కదా, ఇక్కడతో మనం మన సెకండ్ website అయితే క్విట్ చేసి థర్డ్ website లోకి వెళ్ళిపోదాం. థర్డ్ website లోకి వెళ్ళిపోదాం. మన థర్డ్ website వచ్చేసి లుమాండో dot Lumando dot scary dot com. Guys, ఈ website అయితే చాలా మిస్టీరియస్ హారర్ గా ఉంటుంది. ఒకసారి ట్రై చేద్దాం ఈ website కూడా. అండ్ ఫ్యాన్సీ చేసినండి కాదు.
O dot dot com. చూసారు కదా గైస్, ఇక్కడైతే ఇది చైనీస్ జాపనీస్ లాంగ్వేజ్లో అయితే రాసింది. దీన్ని ఒకసారి మనం ట్రాన్స్లేట్ అవసరం లేదు. సో అయితే మనం దీని లోపలికి అయితే వెళ్ళిపోదాం. Translate to English, fancy fancy okay okay మనం translate to Japanese. Lando. Website ఎక్కడ నుండి ఓపెన్ చేయాలి? ఎస్, ఇక్కడ ఉండాలి. నో, ఇక్కడ నుండి స్కేరీ అని అయితే అన్నారు. ఈ website లో అసలు స్కేరీ అట్లా అంటే ఏమైతే మనకి కనపడట్లేదు. Scary YouTube link, is it YouTube link? Okay guys, ఈ website అయితే మనకి ఓపెన్ అయితే అవ్వట్లేదు. అండ్ ఇది ఇక్కడ క్లిక్ చేసి మనం మన ఫోర్త్ website కి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే చాలా ఫన్నీ website అయితే వెళ్ళిపోదాం. మన ఫోర్త్ website పేరు always judge a book by its cover. Always judge a book by its cover. దీంట్లో అయితే మనకి funny titles how to talk to your cat about gun safety, funny titles తో అయితే మనకి ఇట్లా బుక్స్ ఉంటాయి. ఇది దీన్ని మనం బైక్ కావాలంటే చేసుకోవచ్చు. How to survive a garden go attack, eating people is wrong.
To field guide the dumb birds of North America. How to raise your I Q by eating gifted. Mm. Uh, how to raise your I Q by eating gifted children. చూసారు కదా గైస్, మైక్రోవేవ్ ఫర్ వన్. ఇట్లాంటి ఫన్నీ ఫన్నీ టైటిల్స్ అయితే మనకి ఇట్లాంటి బుక్స్ ఉంటాయి. ఇవి మీరు ఒక గూగుల్లో సెర్చ్ చేయండి. ఇదైతే మనకి మీకు డైరెక్ట్గా అమెజాన్లోకి అయితే తీసుకెళ్ళిపోతుంది. అక్కడ మీరు బై చేసుకోవచ్చు. Dancing with cats, do not shit in the baby, sit on the baby, the ultimate guide to send with bananas. No, okay guys, next page more than one. Uh, cool. Okay. Do it yourself confuses for pets and people. Boxing guys, Walmart ads. Okay. How to make it our monkey. Mom is dating weird man. చూసారు కదా గైస్, ఇది చాలా కామెడీగా ఉంది. Mom is dating weird people who don't know they're dead. Yeah, వాళ్ళకి తెలియదంటే వాళ్ళు చనిపోయినట్టు ఇమేజ్ కూడా ఫన్నీ ఫన్నీ టైటిల్స్తో ఉంటుంది. మీరు ఒకసారి చూడండి. అండ్ ఇదైతే మీరు బై చేయాలంటే మీకు ఇది డైరెక్ట్గా అమెజాన్కి అయితే తీసుకెళ్ళిపోతుంది. ఓకే గాయస్, మన లాస్ట్ website కి అయితే వెళ్ళిపోదాం. మన లాస్ట్ website వచ్చేసి playground dot com. I images. Continue. First అయితే మనం జాయిన్ అయిపోదాం guys. Okay, describe your image playful. Okay, um U I R Virat Kohli, M S Dhoni, M S Dhoni create. M S Dhoni image అయితే నేను మీకు ఇచ్చాను. మరి ఎట్లా క్రియేట్ చేస్తున్నాను అయితే మనకి తెలీదు. M S Dhoni Loading fifteen. M S Dhoni guys. Um, M S Dhoni అప్పుడు ఇక్కడ అయితే మనకి సెకండ్స్ అయితే కనిపిస్తుంది. So fifteen seven eight nine ten ఇట్లా ఈ వెబ్ ఇక్కడ మనం చూసిన వాటిల్లో అన్నిటికన్నా ఈ website అయితే చాలా బాగుంది అనిపిస్తుంది. ఎంఎస్ ధోని ఆటో నడుపుతున్నట్టు అయితే మనకి ఇక్కడ ఇమేజ్ అయితే వచ్చింది. చూసారు కదా గాయస్, మనం ఫస్ట్ ఎంఎస్ ధోని ఇమేజ్ అయితే. మనకి ఈ వీడియో నచ్చితే మన వీడియో మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ video like, share, comment, next video ఏం పెట్టాలో కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. And bye bye, see you in next.